Avira Women's Day special offer fifty percent off on I U I I V F valid till eighth March.
Election notification త్వరలో విడుదల కానుండడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడి కొత్త కొత్త పథకాలను ప్రకటిస్తున్నాయి. ఈ రోజు ఆదిలాబాద్ బహిరంగ సభలో మోదీ అనేక పథకాలను ప్రకటించారు. అదే దారిలో revanth reddy ప్రభుత్వం కూడా కొత్త శంకుస్థాపనలు చేయబోతున్నారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పాత బస్తీ ప్రజల ముంగిట్లోకి మెట్రో రాబోతోంది. మెట్రో రైలు రెండో దశ నిర్మాణానికి ముహూర్తం ఖరారైంది. ఈ నెల ఎనిమిదిన పాత బస్తీలో రెండో దశకు ముఖ్యమంత్రి revanth reddy శంకుస్థాపన చేయనున్నారు. ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వరకు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మెట్రో మార్గానికి పనులు మొదలు పెట్టనున్నారు. సాలార్జంగ్ మ్యూజియం, చార్మినార్, శాలిబండ, ఫలక్నామా మధ్య నాలుగు స్టేషన్లతో ఈ కారిడార్ అందుబాటులోకి రాబోతోంది. రెండో దశలో మొత్తం డెబ్బై కిలోమీటర్లు కొత్త రైలు మార్గాన్ని నిర్మించాలని నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం రూట్ మ్యాప్లను ఖరారు చేసింది. కొత్త రూట్ మ్యాప్లో భాగంగా ఈ నెల ఎనిమిదిన రెండో దశలోని ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మార్గానికి cm శంకుస్థాపన చేయనున్నట్టు మెట్రో అధికారులు వెల్లడించారు. hyderabad లో ప్రస్తుతం మెట్రో రైలు మూడు కారిడార్లో అరవై తొమ్మిది కిలోమీటర్ల మేర అందుబాటులో ఉంది. మియాపూర్ నుంచి ఎల్బీ నగర్, జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్, నాగోల్ నుంచి రాయదుర్గం వరకు కనెక్టివిటీ ఉంది. కొత్తగా నిర్మించే ఐదున్నర కిలోమీటర్లు అందుబాటులోకి వస్తే సికింద్రాబాద్, జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ మీదుగా నేరుగా ఫలక్నామాకు చేరుకోవచ్చు. కారిడార్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు మార్గాల్లో రూట్ మ్యాప్ను సిద్ధం చేసిన ప్రభుత్వం వాటి నిర్మాణానికి శంకుస్థాపన ఎప్పుడనేది వెల్లడించాల్సి ఉంది.